నమస్తే ప్రజలారా, welcome to సత్యనేత్రం. గ్రామ గ్రామాన స్థానిక సంస్థల ఎన్నికల జోరు నడుస్తుంది, ప్రచారం నడుస్తుంది. కడ్తాల్ మండలం పల్లెచెల్క తండ గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి సీనన్నతోటి ఉన్నాం. వారు చేసిన అభివృద్ధి ఏంది, ఏ అభివృద్ధి చూపించి వాళ్ళు ఓట్లు అడగడానికి వెళ్తున్నారు, వారు ఎలాంటి పనులు ఈ గ్రామంలో చేసిరు ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, నమస్తే.
నమస్తే సార్.
ఎట్లుంది ప్రచారం?
ఈసారి మాకైతే సూపర్ ఉంది సార్, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఓకే
ఇక మేము కూడా మాకు అప్పుడు ముగ్గురు పిల్లలు ఉండే, మాకు ముగ్గురు పిల్లలు మొన్నటిదాకా ఫస్ట్ మనకు ఛాన్స్ లేకునేది, లేకున్నా కానీ మా మా తండా వాళ్ళు నీ ముగ్గురు పిల్లలు లేకున్నా సరే మనకు ఏం చేసినా మన కోర్టుతో కొట్లాడైనా మనం నువ్వు నిలబడాలని చెప్పి నా ప్రజలు మొత్తం నాకు support ఇచ్చారు.
ఓకే ఓకే okay okay ఓకే okay
ఈడ మాకు మొత్తం వెయ్యి ఓట్లు ఉంటాయి సార్. వెయ్యి ఓట్లు కూడా దగ్గర దగ్గర మన ఎనిమిది వందల ఓట్లు వాళ్ళు మనకు సపోర్ట్ ఇచ్చి ఇన్ని రోజులు నువ్వు తిప్పలు పడుతున్నావు, ముగ్గురు పిల్లలు కూడా ఎత్తేయలేదని చెప్పి కొంచెం మనం నెల ముందు అప్పుడు ఇచ్చారు కదా సార్.
అవునవును.
అప్పుడు అంటే నీవే నిలబడాలని చెప్పి నాకు కూడా అవకాశం ఇచ్చారు. అప్పుడు సరే అనుకున్నాం.
ఓకే
మళ్ళీ అది మనం ఏదో బీసీ వాళ్ళు చేసి కోర్టు వారి వరకు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ముగ్గురు పిల్లల వల్ల కూడా వాళ్ళు చాలా నుంచి ఎదురు చూస్తున్న వాటికి మనం మంత్రులు కానీ వాళ్ళందరూ కానీ వాళ్ళు మన ముగ్గురు పిల్లలకు మాకు సపోర్ట్ వచ్చిన దానికి మాకు ఆయన గెలిచినట్టు ఆనందమైంది సార్.
ఓకే okay okay okay
ఆయన కూడా మేము కేకులు కోసినాం, ఆనందం చేసినాం.
okay okay
ఆ తరపున మా మా పల్లెచెల తండ వాళ్లకు మా మొత్తం ఎస్టీ వాడ వాటికి మొత్తం మా ప్రజలు నాకు గెలిపియాలని మెజార్టీతో గెలిపియాలని మొత్తం కోరుకుంటారు.
okay
నేను అప్పటి నుంచి ఆ స్థాయి మనం దగ్గర దగ్గర పదిహేను అంటే మన రెండు వేల ఒకటిలో మాకు సత్యసాయిరాం బాబా అప్పుడు మాకు ఇక్కడ బస్సు లేకునేది.
ఓకే
మన దీప్లా కానీ మన తండోలు కానీ మేము అరవై మంది అప్పుడు బస్సు కట్టుకుని సత్యసాయి బాబా పోతే అప్పుడు ఎడ్ల బాట బాట ఉండే మాకు.
okay అవును.
సత్యసాయి బాబా కూడా మాకు ఆశీర్వాదాలు ఇచ్చిండు పల్లె తండకు.
ఓకే
మీకు పోయే వరకు బస్సు ఉంటుంది అంటే మాకు పోయే వరకు బస్సు ఉండేది అప్పుడు రెండు వేల ఒకటిలో.
ఇప్పటి ఓకే
ఆ బస్సు మాకు ఇప్పటిదాకా సహకారం సార్. మొన్న కరోనా టైంలో మాకు బస్సు అయింది, బంద్ అయింది.
ఓకే
మేము కూడా ఎమ్మెల్యే గారికి పోస్టు పెట్టినాం, మూడు మూడు సార్లు పోయినాం, అక్కడ కూడా పెట్టినాం.
ఓకే ఓకే
మాకు బస్సు కూడా వస్తుంది. అప్పుడు ఆ జమాల్లో బస్సు వచ్చినప్పుడు రోడ్డు గుంతలు ఉండే, రోడ్డు గుంతలు ఉంటే మేము ముందుకుండి బస్సులు బంద్ అయితే మళ్ళీ మట్టి ఇట్లా అంతా మనం సహకారం చేసుకుంటా, రోడ్లు ఖరాబ్ ఉంటే బస్సులు బంద్ అయితే చేయి డబ్బుతోటి పెట్టుకుంటా చేసుకుంటా చేసుకుంటా నేను తండకు అప్పటి నుంచి సేవన చేస్తున్నా.
ఓకే ఓకే
మళ్ళీ ఏమైనా నీళ్ళు ఇబ్బంది అంటే మొన్న కూడా నాలుగైదు బోర్లు వేసిన సార్. తండ కోసం రెండు ఎకరాల భూమి కూడా తీసుకున్నా బోర్ల కోసం.
ఓకే ఓకే
కానీ ఒక మాకు బోర్లు దురదృష్టి, బోర్లు ఎన్ని పడలేదు. ఐదారు నెలలనే నాలుగు వేసిన ఒకటి పడ్డది.
ఓకే
దాన్ని కూడా మొన్న వేయాలనుకుంటే మా సర్పంచ్ మాజీ సర్పంచ్ నీళ్లు మేము ఎంగేజ్ ఇస్తున్నాం అంటే సార్లు ఎట్లా ఉంటుంది, నీళ్లు నేను ఎంగేజ్ ఇచ్చినా మీకు నీళ్ళకి ఇబ్బంది ఏం లేదు, అది ఏమైనా బంద్ చేసుకున్నాం అనుకో తర్వాత మేము ఇది చేస్తాం, అప్పుడు నేను మోటార్ కానీ పైప్ లైన్ కానీ ఇస్తాను వాళ్ళు కూడా ఒప్పురు.
okay
నేను ఎమ్మెల్యే గారికి కరెంటు స్తంభాలు మాకు లేకుంటే నేను కూడా అది కూడా పెట్టినా, sir కూడా మనకు బిల్లు పాస్ అయింది.
okay
మొన్న వరిసేనులు మనకు కొంచెం ఉండేది, ఆ వరిసేను ఇబ్బందిలో ఇప్పుడు మన స్తంభాలు ఏ నాటనికి రాదు.
అవును.
ఏడు పోలు ఏడు పోలు పోలు స్తంభాలు కూడా ఇస్తాడు. మేము త్వరలో మాకు సర్పంచ్ నీళ్లు బంద్ చేసినా నేను ఇంకో మూడు మోటార్లు ఎంగేజ్ తోటి మాట్లాడి పెట్టినా.
ఓకే అన్న అన్న నేను ఏమంటున్నా అంటే పదేళ్ల పదేళ్ల బీఆర్ఎస్ పాలన ఉన్నది, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఈ ఈ రెండేళ్ల ఈ రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మీరు పల్లెచెలక తండాకు చేసిన అభివృద్ధి ఏంది? ఏ అభివృద్ధి చూపించి స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో మీరు పోటీ చేయబోతున్నారు?
మేము ఎక్కడైనా రోడ్డు కానీ ఏమైనా ప్రాబ్లం అయితే ఇప్పటికే మేము రెండు డైనీస్ తెచ్చిన ఎమ్మెల్యే గారితో.
ఓకే.
మాకు మా వేరే సర్పంచ్ వేరే పార్టీ సర్పంచ్ ఉన్నా కానీ మేము ఎమ్మెల్యేకి వెళ్ళి ఓ పది లక్షలది డైనీస్ చేసినాం.
ఓకే ఓకే
ఓ పది లక్షలది మన బలరాం ఇల్లు నుంచి నాయకు వాళ్ళ ఇంటికి CC road వేసినాం.
okay ఓకే
ఆ మళ్ళా నీళ్ళది సమస్య ఉంటే పైప్ లైన్ కూడా వేసిన, ఈ బోర్లు కూడా వేసిన, దాని సమస్యతో నేను ముందుకు వెళ్తున్నా సార్.
ఓకే ఓకే ఇంకా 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 ఈ తండలో మిమ్మల్ని సర్పంచ్ గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు? ఈ ప్రజలకు మీరు ఇచ్చే హామీ ఏంది?
మేము మళ్ళీ మేము గెలిపిస్తే అంటే మాకు ఫార్మాసిటీ కూడా భూములు పోయినాయి.
ఓకే.
అప్పుడు నేను అధికారం లేకునేది, ఎమ్మెల్యే వేరే ఉన్నాడు, సీఎం వేరే ఉన్నాడు, మా సర్పంచ్ వేరే ఉన్నప్పుడు మేము అడగలేకపోయినాం.
ఓకే. ఓకే.
ఆయన కూడా ఆయన ఆయన కూడా పిలిచినా కానీ ఆయన పిలిచినా కానీ మామూలుగా పట్టించుకోకపోలేదు.
ఓకే.
మేము మా ఫార్మాసిటీ ద్వారా మేము ఐదు కోట్లు పోరాడి మా ఎమ్మెల్యే మా ముఖ్యమంత్రి తన పోయి అక్కడి ఊరు అన్ని ఊర్లకు ఐదైదు లక్షలు ఐదైదు కోట్లు అన్ని ఊర్లకు పనులు ఇచ్చారు.
Okay okay okay
మా ఊరికి మా సర్పంచ్ పోలేక తేలేక పోయిండు.
okay
మేమే మొన్న ఎలక్షన్ ముందు కోటి రూపాయలు తెచ్చినాం.
okay
already పది లక్షల పని స్టార్ట్ అయింది. ఎలక్షన్ code ఆపేసారు.
okay okay
ఇంకా తొంభై లక్షల పని తొందరలో చేసేది అది మేము చూపించి మేము ఇస్తాం సార్, అది అభివృద్ధి చేస్తాం.
ఓకే తండ ప్రజలు మిమ్మల్ని ఎంతవరకు స్వీకరిస్తున్నారు? మీరు ఎంత శాతం గెలవాలనుకుంటున్నారు?
మేము దగ్గర దగ్గర ఇప్పుడు ఇరవై ఓట్లకు దగ్గర దగ్గర ఆరు వందల ఓట్లు మనకు వస్తాయి సార్.
ఓకే, డ్యామ్ షూర్ గా మీరే గెలుస్తారు.
మనకు వస్తాయి. ఆ మేమే గెలుస్తాం సార్.
ఓకే సీనన్న, thank you so much, all the best.
ఇంకో ఇంకోటి sir, మా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మాకు తండల ఇంతవరకు బియ్యం లేక మా రైతులు ఎంతో బాధపడేది.
మీరే సర్పంచ్ అవుతారు. ఓకే
వంద రేషన్ కార్డులు మా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మాకు వంద కార్డులు
ఓకే. నేను ఇంతకుముందు అడిగింది కూడా అదే, మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మీ తండాకు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఎంతవరకు అభివృద్ధి చేయగలిగిర్రు అని అడిగింది కూడా అదే. ఇంకేమేం చేసారు చెప్పండి, పర్లేదు.
ఇక మాకు ఇప్పుడు వంద రేషన్ కార్డులు వచ్చినాయి కదా సార్, మా ఆనందం మా మా రైతులు మాకు చాలా సంతోషం పడుతున్నారు.
Okay
ఈ ఐదు కిలోలు బియ్యం ఇస్తారు కదా, ఆ బియ్యం వల్ల కూడా అప్పుడు అది దొడ్డు బియ్యం ఉండే అది తినలేక సన్న బియ్యం వస్తారు, పత్తి కుటీలం తింటుర్రు.
okay okay
ఇంకోటి మాకు పది ఇండ్లు వచ్చినాయి సార్, ఇంకా మాకు ఇరవై ఇండ్లు ఇచ్చే అవకాశం కూడా మేము రాసి పెట్టినాం.
okay okay
ఇక మాకు ఇది చేసి రెండు ఏళ్ళు చేసే వరకు మా ప్రజలు మొత్తం మాకు నమ్ముతారు సార్.
ఓకే.
పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండే, అప్పుడు వంద ఇళ్ళు తెచ్చినాం. మళ్ళీ ఇప్పుడు మధ్య టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ ఒక్క ఇల్లు కూడా బెడ్రూమ్ ఇస్తానన్నాడు, డబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఒక్కటి ఇవ్వలేదు.
Okay
ration కార్డులు ఇవ్వలేదు. జనాలకు ఏదో మూడు ఎకరాల భూమి ఇస్తానన్నాడు, అది ఇవ్వలేదు.
okay okay.
అవన్నీ మాయమాట అయినందుకు ఎత్తి వేసి జనాలు ఏం చేశారు, కాంగ్రెస్ పార్టీ తెచ్చుకోరు.
అవును.
కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండే సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాలు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? రాగానే బస్సులు లేడీస్లో మొత్తం బస్సు ఫ్రీ చేసింది.
ఓకే
రైతుల అందరికీ ఏమో రుణమాఫీ క్యాన్సర్ రెండు రెండు లక్షలు అది రుణమాఫీ చేసింది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏం చేసింది, జనాలకు మొత్తం వందల మంది రేషన్ కార్డు ఇచ్చి అందరినీ సన్న బియ్యం ఇచ్చి జనాలను తృప్తి పెడుతుంది.
అవును.
కాదు, కాంగ్రెస్ పార్టీ ఇంకోటి ఏం చేసింది, ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇస్తుంది.
ఆ.
ఈ ఇందిరమ్మ ఇల్లును ఈ రేషన్ కార్డును పెట్టుకొని జనాలు ఇలా ఓట్లు వేస్తే ఆనందపడుతున్నారు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఏమైనా వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేస్తుంది అనే ఉద్దేశంతోనే అందరు కాంగ్రెస్ పార్టీ ఏమంటే మెరుకుంటా జనాల మీద కాంగ్రెస్ కావాలి కాంగ్రెస్ కావాలంటారు.
అవును అవును. ఉమ్. ఇది ఇందిరమ్మ ఇల్లేనా?
ఇది ఇందిరమ్మ ఇల్లే.
ఓకే.
ఇప్పుడు మాకు ఏంది వచ్చి ఫస్ట్ విడతానే పన్నెండు ఇళ్ళు వచ్చినాయి, ఇంకా నలభై ఇళ్ళు ప్రపోజల్ ఉన్నాయి.
ఆ. ఓకే.
కాబట్టి ఈ ఐదు వందల తండలో ఓ యాభై ఇళ్ళు మాకు శాంక్షన్ అవుతుంది.
ఆ. ఓకే.
జనాలు ఏమంటారు, ఇప్పుడు టీఆర్ఎస్ ఒక్కటింత ఇయ్యలే కాబట్టి కాంగ్రెస్ అందరు ఇస్తారు, అన్ని ఇస్తారు కాబట్టి మేము అందరం టీఆర్ఎస్ కాంగ్రెస్కే రావాలనేది చాలా తృప్తిగా ఉండి ఇప్పుడు సీనన్న ముందు వేసుకొని ఎనభై పర్సెంట్లో మేమే గెలిచే పొజిషన్ ఉంది.
ఎనభై పర్సెంట్.
ఎనభై పర్సెంట్ మెజార్టీ మాకు వచ్చేటట్టు ఉంది.
ఓకే ఓకే. ఇది ప్రజలారా, ఇది ఇక్కడ వాస్తవులు.
కాబట్టి
ఇక్కడ క్యాండిడేట్ తో పాటు ఉన్న సీనియర్ కార్యకర్తలు చెప్తున్న విషయం ఏంటి అని అంటే, ఇందిరమ్మ ఇల్లు కానీ సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు ఇవి చూపించి మేము గెలవబోతున్నాం, తండను కాంగ్రెస్ వశం చేసుకోబోతున్నాం అనే మాట. చూడండి ప్రజలారా, ఇక్కడ ఏం చూపించి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడగాలనుకుంటున్నారు అని అంటే, మేము ఇప్పించిన ఇందిరమ్మ ఇండ్లు చూపించి మేము ఓట్లు అడగాల అడగాలనుకుంటున్నామని ఇక్కడ నాయకులు చెప్పి, ఇగో ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇంటి దగ్గరికి, ఇది ఇందిరమ్మ ఇల్లు ప్రజలారా, ఇది ఇందిరమ్మ ఇల్లు, ఇక్కడ ఉన్న ఇల్లు ఇందిరమ్మ ఇల్లు చూపించి మేము ఓట్లు అడగాలనుకుంటున్నాం, కాంగ్రెస్ కు పట్టం కట్టాలనుకుంటున్నాం అని చెప్తున్నారు. ఇంకా వీళ్ళు ఈ రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఏ అభివృద్ధి పనులు చేసిరో ఒక్కసారి ఇక్కడ సీనియర్ నాయకులు రమేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
నమస్తే అండి.
నమస్తే అన్న.
మనకి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుండి పది ఇండ్లు ఫస్ట్ విడత పది ఇండ్లు కేటాయించింది.
ఓకే
పది ఇండ్లలో పది ఇండ్లు కూడా మనకు అవి ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్ లోనే ఉన్నాయి. ఈ ఇల్లు అయితే ఇప్పుడు మనకు స్లాబ్ కూడా పడిపోయింది, మీరు కూడా చూస్తున్నారు.
ఓకే. అవును
కావాలనుకుంటే లోపల కూడా చూడొచ్చు. మనకు విశాలమైన విశాలమైన గదులు, మనకు ఒక ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తగ్గట్టుగా మన రేవంత్ అన్న గవర్నమెంట్ గారు మనకు చాలా చక్కగా ఈ ఒక్క ఇంట్లోని మనకు రూపం చేశారు.
అవును అవును. ఓకే
దీంతో పాటు మనకు పదేళ్ల నుంచి ఏ ఒక్క బీఆర్ఎస్ లీడర్లు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఇవ్వని విధంగా వంద రేషన్ కార్డులు మన పల్లెచిలక తండ గ్రామ పంచాయతీకి వంద రేషన్ కార్డులు, మన డిస్టిక్ లెవెల్లో దాదాపుగా పన్నెండు వందల రేషన్ కార్డులు మేమే దగ్గర ఉండి చేపించినాము.
ఓకే ఓకే ఓకే
ఇంకొకటి ఏంటంటే మనకు ఇక్కడ పది సంవత్సరాల కింద ఫార్మాసిటీ ఫార్మాసిటీ పేరుతో అప్పుడు అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం ఫార్మాసిటీ పేరుతో సేకరించిన భూములకు మనకు చేసిన అప్పుడున్న సర్పంచ్ గారికి మనకు కావాల్సిన డెవలప్మెంట్ మీద ఫోకస్ లేక మేము అప్పుడు మన గవర్నమెంట్ లేదు, ఎవరిని అడగలేదు మనం.
ఓకే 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 ఓకే
మన గవర్నమెంట్ వచ్చినాక మన టీజీఏఎస్సీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సమ సమక్షంలో మేము దాదాపుగా ఇప్పటికే మీరందరూ చూసే ఉండ చూ చూశారు, కోటి రూపాయలు ఫండ్ తీసుకొచ్చాము.
ఓకే ఓకే. అవును. ఇంకా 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 ఏ ఏ అభివృద్ధి పనులు చేశారని?
ఇంకో ఇంకొకటి ఏంటంటే ఇంకా ఇంకా నాలుగు కోట్ల ముప్పై లక్షలు మన పల్లెచిలక తండ గ్రామ పంచాయతీకి, ఇంకా చరికొండ గ్రామ పంచాయతీకి రెండు కోట్ల డెబ్బై డెబ్బై లక్షలు చరికొండ గ్రామ పంచాయతీకి, మొత్తం కలిపి ఏడు కోట్ల ఇరవై లక్షలు ఈ సంక్రాంతి వరకు మేము శాంక్షన్ తీసుకొస్తామని ధీమాగా చెప్తున్నాము.
ఏడు కోట్ల ఇరవై లక్షలు.
ఏడు కోట్ల ఇరవై లక్షలల్లా నాలుగు కోట్ల ముప్పై లక్షలు పల్లెచిలక తండ గ్రామ పంచాయతీకి, రెండు కోట్ల డెబ్బై లక్షలు చరికొండ గ్రామ పంచాయతీకి, ఇదంతా కలిపి మన సంక్రాంతి వరకు శాంక్షన్ తీసుకొచ్చే బాధ్యత మేమంతా తీసుకుంటాము.
Okay okay ఓకే okay
Congress party చేస్తుంది.
దీనికి కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు మనకి ఎలాంటి ప్రతి మిడిల్ క్లాస్
ఓకే. ఓకే.
సురక్షంగా ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీ తోటి సాధ్యమని మేము గట్టిగా నమ్ముతున్నాము.
ఓకే. ఓకే.
ఈ ఈ దాదాపుగా ఆరు నెలల ఆరు నెలల కష్టం అది.
ఓకే.
ఆరు నెలల కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇన్ని రోజులు లోకల్ బాడీ లేకుండే, ఇప్పుడు లోకల్ బాడీ వచ్చింది కాబట్టి మేము మనం చేసిన అభివృద్ధి పనులనే మనం వివరించుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు కూడా మాకు బ్రహ్మాండంగా welcome పలుకుతున్నారు.
అవును. ఓకే. ఓకే. ఓకే.
రండి రండి రండి, మనం మనోళ్ళు వచ్చారు, ఇక ఇక వాళ్ళ గురించి మనం మాట్లాడదు, రండి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రజా ప్రజా ప్రభుత్వం రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఉంది. ఇదే మేము ముందస్తు మా దినచర్య.
ఓకే, చాలా బాగుందన్న. చూ చూస్తున్నాం ప్రజలారా, ఈ తండల్లాగా లేవు. వాస్తవానికి వాడల్లోకి రావాలి అని అంటే రాబుద్ది కాకపోయేది. అలాంటిది ఈ రోజు సీసీ రోడ్లు కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా కూడా. అలాంటి తండను వీళ్ళు అభివృద్ధి చేసుకున్నారు, చాలా అద్భుతంగా ఉంది. ఇందిరమ్మ ఇల్లు ఇప్పించుకున్నారు, రేషన్ కార్డులు ఇప్పించుకున్నారు. ఖచ్చితంగా పల్లె చిలక తండ ప్రజలు మాకు పట్టం కడతారన్న ధీమతోటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గెలవాలని కోరుకుందాం.